ఎన్ టుడే న్యూస్ కు స్వాగతం కృష్ణా జిల్లా మచిలీపట్నానికి చెందిన సిఐ యేసుబాబు మాట్లాడుతూ దొంగతనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని మధ్యప్రదేశ్ కు చెందిన ఒక గ్యాంగ్ దిగిందని దానిపై అవగాహన కలిగి ఉండాలని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు నేను కొత్తగా ఆర్పేట వచ్చాను ఆర్పేట మచిలీపట్నం బందర తాలూకా మచిలీపట్నం పిఎస్ లో వస్తాయి ఇప్పుడు ఎక్కువగా మీరు చూస్తున్నది నగరాల బాగా జరుగుతున్నాయి ముఖ్యంగా ఏంటంటే మనకున్న ఇన్ఫర్మేషన్ మధ్యప్రదేశ్ నుంచి బ్యాంగ్ దిగిందని వాళ్ళు ఎక్కువగా అపార్ట్మెంట్ టార్గెట్ చేస్తారు ఇప్పటివరకు మన అపార్ట్మెంట్ దొంగతాను తిరగడం చూడలేదు ఎందుకంటే అపార్ట్మెంట్ అంటే సెక్యూరిటీ అనే ఫీలింగ్ కానీ అపార్ట్మెంట్లో వాష్మెన్లు యోజులు వాళ్ళు ఉండడం వాళ్ళు నిద్రపోవడం సరిగ్గా గమనించకపోవడం వల్ల ఆల్రెడీ పక్కల కూడా వాళ్ళు వచ్చి రికీ చేసుకుని ఎవరైతే తాడాలు వేసుకున్నయో ఆ హౌస్ టార్గెట్ చేసి నైట్ చేస్తున్నారు మేము చెప్పేది ఏంటంటే మిమ్మల్ని ఆ అపార్ట్మెంట్లో ప్రత్యేకించి ఒక బుక్ మెయింటైన్ చేయండి ఎవరు వస్తున్నారని రాసుకోండి వాళ్ళ ఫోన్ నెంబర్లో అడ్రస్ డీటెయిల్స్ రాసుకుంటే తదుపరి ఇన్వెస్టిగేషన్కి పనిచేస్తుంది వాళ్ళని పట్టుకోవడానికి జరిగినా కూడా మేము వాళ్ళని పట్టుకోవడం కుదురుతుంది ఓకే అలా రాసుకుంటే రారు మీ దగ్గరికి ప్లస్ అదే ఉన్న వాచ్మెన్ వాళ్ళని కన్ఫర్మ్ చేసుకుంటే అసలు అతను ఎందుకు వచ్చాడు పూర్తిగా మనకి పెళ్ళిలోకి వచ్చేస్తుంది అదేవిధంగా అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కానీ సీసీ కెమెరాలో ఒకటి కొంచెం పబ్లిక్ ఒక స్టెప్ ముందు తీసుకొని సిసి కెమెల్ఏ వినకుంటే మాకు దర్యాప్తులో చాలా సహకరించినట్టు ఉంటుంది అదేవిధంగా ఈ పట్టణంలో గంజాయి కూడా బాగా ఇదవుతున్న వల్ల కుర్రోళ్ళ యూత్ కానీ అందరూ చెడు వ్యసనంలో లోనైపోయి వాళ్ళ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు అందువల్ల తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అబ్జర్వేషన్లో పెట్టుకుని ఎటువంటి పిల్లలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఏ పని చేస్తున్నారు ఏంటి ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళు ఇప్పుడు ప్రజెంటేషన్లో అందరికీ ఫోన్లు అలవాటు అవ్వడం ప్రతి ఒక్కరి ఫోన్లు ఉంటాం వాళ్ళు రకరకాల యూట్యూబ్లో చూడ్డాలు అందువల్ల యువత మెయిన్ ట్రాక్లో నుంచి సైడ్ ట్రాక్లోకి ఎక్కువ అందువల్ల అది మెయిన్ మీరు దాని మీద తల్లిదండ్రులు ప్రకాషన్ తీసుకొని జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను